వివర్జితం.
దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః. పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
సమస్తగుణసంపూర్ణం సర్వదోషవివర్జితం.
సమస్తగుణసంపూర్ణం సర్వదోష వివర్జితం. సమస్తగుణసంపూర్ణం సర్వదోష వివర్జితం.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే. నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
తృతీయాధ్యాయము. అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ. అర్జున ఉవాచ.
జాయసీ చేత్ కర్మణస్తే.
జ్యాయసి చేత్ కర్మణస్తే. జ్యాయసి చేత్ కర్మణస్తే.
మతా బుద్ధిర్జనార్దన.
మతా బుద్ధిర్జనార్దన. మతా బుద్ధిర్జనార్దన.
తత్కిం కర్మణి ఘోరే మాం.
తత్కిం కర్మణి ఘోరే మాం. తత్కిం కర్మణి ఘోరే మాం.
నియోజయసి కేశవ.
నియోజయసి కేశవ. నియోజయసి కేశవ.
వ్యామిశ్రేణైవ వాక్యేన.
వ్యామిశ్రేణైవ వాక్యేన. వ్యామిశ్రేణైవ వాక్యేన.
బుద్ధిం మోహయసీవ మే.
బుద్ధిం మోహయసీవ మే. బుద్ధిం మోహయసీవ మే.
తదేకం వద నిశ్చిత్య.
తదేకం వద నిశ్చిత్య. తదేకం వద నిశ్చిత్య.
येన శ్రేయోహమాప్నుయాం.
येన శ్రేయోహమాప్నుయాం. येన శ్రేయోహమాప్నుయాం.
అర్జునుడు ఏమంటున్నాడు? జ్యాయసీ చేత్ కర్మణః తే మతా బుద్ధి జనార్దన. హే జనార్దన, జనార్దన అంటే జన, జ అంటే పుట్టుక, జన అంటే పుట్టుక లేని వాడు అర్థం. అర్ధన అంటే ఆ చావు పుట్టుకలను మర్దించేవాడు, అంటే సంసార నాశకుడు అని అర్థం జనార్దన.
సంబోధన చేస్తూ ఉన్నాడు. హే జనార్దన, ఇంతవరకు నువ్వేం చెప్పావు? జ్యాయసీ చేత్ కర్మణస్తే, కర్మ కంటే జ్ఞానము గొప్పది అని చెప్పావు. కర్మణః కర్మ కంటే, బుద్ధి జ్యాయసీ చేత్, బుద్ధి అంటే జ్ఞానం, కర్మ కంటే జ్ఞానము జ్యాయసి అంటే గొప్పది అని, తే బుద్ధి చేత్ అని నీ, తే మత చేత్, మత అంటే నీ అభిప్రాయము. ఒకవేళ నీ అభిప్రాయము ఇదే అయితే, ఏది? కర్మ కంటే జ్ఞానము గొప్పది అనేదే నీ అభిప్రాయమైతే, తత్ కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. హే కేశవ, తత్ ఆ కారణం వల్ల, కిం ఎందుకు, ఘోరే కర్మణి మాం నియోజయసి, ఘోరమైన ఈ కర్మలో నన్ను, మాం అంటే నన్ను, నియోజయసి నన్నెందుకు ప్రేరేపిస్తున్నావు? నీవేమో చెప్పింది ఏం చెప్పావు? కర్మ కంటే జ్ఞానము గొప్పది అని చెప్పావు. మరి నాకేమో ఏం బోధిస్తూ ఉన్నావు? వెళ్ళి యుద్ధం చేయమని బోధిస్తున్నావు. యుద్ధం ఏమిటి? కర్మ కదా. మరి కర్మ కంటే జ్ఞానము గొప్పది అని నీ అభిప్రాయం అయితే నువ్వేం చెప్పాలి? అర్జున, ఏం యుద్ధం వద్దు, పద పాఠము ప్రవచనము చేసుకుంటూ ఉందాము అని చెప్పి మనం స్వాధ్యాయ ప్రవచనము ఇవన్నీ చేసుకుంటూ కూర్చోవాలి. నిజంగా గురువు దగ్గర కూర్చొని మరి పాఠం చెప్పించుకోవాలి. మరి అది చెప్పకుండా యుద్ధం చేయమంటున్నావే, కర్మ చేయమంటున్నావు కదా, అది కూడా ఎటువంటి కర్మ? ఘోరే కర్మని, ఘోరమైన కర్మ, సామాన్యమైన కర్మ కాదు. యుద్ధం అనేది ఒక ఘోరమైన కర్మ. కర్మనే వద్దంటే మరి ఘోరమైన కర్మ, ఆ కర్మలో నన్నెందుకు నీవు ప్రేరేపిస్తూ ఉన్నావు? ఒక వ్యామిశ్రేణైవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే. ఏం చేస్తున్నావు? బుద్ధిం మోహయసీవ మే, మే బుద్ధిం, నా బుద్ధిని మోహయసీవ, నన్ను మోహపరుస్తూ ఉన్నట్లున్నావు నువ్వు. ఎందుకు? వ్యామిశ్రేణైవ వాక్యేన, వ్యామిశ్రము అంటే మిశ్రమైన విరుద్ధమైనటువంటి మాటలు. ఒక చోటేమో కర్మ కంటే జ్ఞానం గొప్పదంటావు, మరొక చోటేమో కర్మ చేయమంటూను నన్ను ఘోరమైన కర్మలో ప్రేరేపిస్తూ ఉన్నావు. కనుక నీ అభిప్రాయం ఏమిటో స్పష్టం కాకుండా ఉంది. నువ్వే ఆ నా బుద్ధిని అలా మోహపరుస్తూ ఉన్నావు కదా. కనుక తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయః అహం ఆప్నుయాం. అందుకే కృష్ణ ఏకం వద నిశ్చిత్య, రెండింటిలో ఏ చేయాలి చెప్పు, ఒకటి చెప్పు, రెండు చెప్పొద్దు, ఒకటే చెప్పు. ఏకం వద, ఒకటే చెప్పు నీవు. నిశ్చిత్య ఏదో ఒకదాన్ని నిశ్చయం చేసుకొని కన్ఫర్మ్గా నువ్వు ఒకటే చెప్పు, కర్మ మార్గమా జ్ఞాన మార్గమా.
ఏన శ్రేయః అహం ఆప్నుయాం, ఏన అంటే ఏ మార్గముతో, అహం నేను, శ్రేయః ఆప్నుయాం నేను శ్రేయస్సును పొందగలనో అటువంటి మార్గమును నాకు తెలుపు. నిశ్చయంగా ఏ మార్గంలో వెళితే నాకు శ్రేయస్సు కలుగుతుందో ఆ మార్గమును నీవు స్పష్టంగా నాకు తెలియజేయాలి. అంతే తప్పనిస్తే నీవే నా బుద్ధిని మోహపరిచేటట్లు మాట్లాడితే నేనేం చేయాలి? ఏ మార్గానికి వెళ్ళాలో అర్థం కాదు. కనుక ఆ విధంగా నాకు నిశ్చయాత్మకమైన విషయాన్ని బోధించు అని అడుగుతూ ఉన్నాడు అర్జునుడు. దీనికి ఉపోద్ఘాతాన్ని ఇస్తూ ఉన్నారు శ్రీమదాచార్యులు. ఏం చెప్తున్నారు అసలు ఇంతకీ అధ్యాయంలో విషయం ఏమిటి, ఏం చెప్పబోతూ ఉన్నాడు అంటే భాష్యంలో ఈ విధంగా చెప్తూ ఉన్నారు చూడండి. ఆత్మస్వరూపం జ్ఞాన సాధనం.
ఆత్మస్వరూపం జ్ఞాన సాధనం. ఆత్మస్వరూపం జ్ఞాన సాధనం.
చోక్తం పూర్వత్ర.
చోక్తం పూర్వత్ర. చోక్తం పూర్వత్ర.
జ్ఞాన సాధనత్వేన.
జ్ఞాన సాధనత్వేన. జ్ఞాన సాధనత్వేన.
అకర్మ వినింద్య.
అకర్మ వినింద్య. అకర్మ వినింద్య.
కర్మ విధీయతే ఉత్తరాధ్యాయే.
కర్మ విధీయతే ఉత్తరాధ్యాయే. కర్మ విధీయతే ఉత్తరాధ్యాయే.
ఏం చెప్తున్నారు? పూర్వత్ర, పూర్వత్ర అంటే వెనుకటి అధ్యాయంలో ఆత్మస్వరూపం జ్ఞాన సాధనం చ ఉక్తం పూర్వత్ర. పూర్వాధ్యాయంలో ఆత్మస్వరూపం అంటే ఆ జీవేశ్వరుల యొక్క స్వరూపం. ఆత్మ అంటే జీవాత్మ పరమాత్మ. ఆ జీవాత్మ పరమాత్మల స్వరూపాన్ని, తరువాత జ్ఞాన సాధనంచ జ్ఞాన సాధనాన్ని కూడా, జ్ఞాన సాధనము ఆ యోగము అంటే ఆ జ్ఞాన సాధనమైనటువంటి యోగము, ఆ రెండింటినీ కూడా వెనుకటి అధ్యాయంలో చెప్పారు. ఈ ఉత్తరాధ్యాయ తర్వాతి అధ్యాయం, ఉత్తరం అంటే తర్వాత అంటారు, ఉత్తరాధ్యాయ తర్వాతి అధ్యాయంలో అంటే ఈ అధ్యాయంలో ఏం చెప్తున్నారంటే జ్ఞాన సాధనత్వేన అకర్మ వినింద్య కర్మ విధీయతే. ఏం చెప్తున్నారు? కర్మ విధీయతే, కర్మ విధింపబడుతుంది అంటే కర్మ చేయాలి అనే విషయాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఎందుకు అంటే ఇది జ్ఞాన సాధనం. ఇది కర్మ అనేది జ్ఞానానికి సాధనమైనది.
జ్ఞాన సాధన రూపంలో కర్మను చేయాలి. అంతే తప్పనిస్తే అకర్మ వినింద్య. అకర్మ అంటే కర్మ చేయకపోవడం. కర్మ చేయకుండా ఊరికే ఉంటే లాభం లేదు అని అకర్మను నిందిస్తూ ఉన్నారు. ఏమీ చేయకుండా ఊరికే ఉండడాన్ని నిందిస్తూ ఉన్నారు. ఏ కర్మ అంటే ఇది బంధకమైనది, మోక్షానికి బంధకమైనది కనుక కర్మనే చేయను ఊరుకుంటే లాభం లేదు. కర్మ చేయాలి, కాకపోతే ఆ కర్మ ఎలా చేయాలో తెలుసుకుని చేయాలి. అంతే తప్పనిస్తే కర్మనే చేయకుండా ఊరికే కూర్చుంటే మనకు మోక్షం దొరకదు. అయితే బంధకం కదా కర్మ, కర్మ చేస్తే కర్మ వల్ల మోక్షం లభించదు అంటారు కదా అంటే నిజమే. ఎటువంటి కర్మను చేయాలి, ఎటువంటి కర్మను చేయకూడదు, అది తెలుసుకొని కర్మను చేయాలి. అంతే తప్పనిస్తే కర్మనే చేయకుండా ఊరుకుంటే లాభం లేదు. భోజనం చేయండి అని చేయాలి. ఏ భోజనం, ఎటువంటి భోజనం చేస్తే ఆరోగ్యానికి బాగుంటుందో అటువంటి భోజనం చేయాలి. ఏదో నిషిద్ధమైన పదార్థాలు లేదా ఆరోగ్యానికి హానికరమైన పదార్థాలు చేయకూడదు. కనుక అయ్యో తింటే రోగం వస్తుంది కదా అని చెప్పి అసలే తినకుండా ఉంటే తినడం కూడా గడవదు. తినాలి, కాకపోతే ఏది తినాలో అది తినాలి. అలాగే కర్మ చేయాలి, ఏ కర్మ చేయాలో ఆ కర్మ చేయాలి, శాస్త్రవిహితమైన కర్మ చేయాలి అనే విషయం. జ్ఞాన సాధనత్వేన అంటే జ్ఞానమునకు ఇది సాధనము అనే అభిప్రాయంతో అకర్మ వినింద్య, కర్మ చేయకుండా ఉండడాన్ని నిందించి కర్మ విధీయతే, కర్మ చేయాలి అని ఇక్కడ విధిస్తూ ఉన్నారు ఉత్తరాధ్యాయే. అది విషయం. కర్మ చేయాలి అని చెప్పడమే ఈ అధ్యాయం యొక్క తాత్పర్యము. తర్వాత దాన్ని మరి వివరిస్తున్నాను చూడండి. కర్మణః జ్ఞానం అత్యుత్తమం.
కర్మణః జ్ఞానం అత్యుత్తమం. కర్మణః జ్ఞానం అత్యుత్తమం.
ఇత్యభిహితం భగవతా.
ఇత్యభిహితం భగవతా. ఇత్యభిహితం భగవతా.
దూరేణ హ్యవరం కర్మ ఇత్యాదౌ.
దూరేణ హ్యవరం కర్మ ఇత్యాదౌ. దూరేణ హ్యవరం కర్మ ఇత్యాదౌ.
ఏవం చేత్ కిమితి కర్మణి.
ఏవం చేత్ కిమితి కర్మణి. ఏవం చేత్ కిమితి కర్మణి.
ఘోరే యుద్ధాఖ్యే నియోజయసి.
ఘోరే యుద్ధాఖ్యే నియోజయసి. ఘోరే యుద్ధాఖ్యే నియోజయసి.
నివృత్త ధర్మాన్ విహాయ.
నివృత్త ధర్మాన్ విహాయ. నివృత్త ధర్మాన్ విహాయ.
ఇత్యాహ జాయసి ఇతి.
ఇత్యాహ జాయసి ఇతి. ఇత్యాహ జాయసి ఇతి.
ముందు వెనకటి లైన్లో ఈ అధ్యాయం యొక్క విషయం ఏమిటి అని ఉపోద్ఘాతాన్ని ఇచ్చి, ఇక ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారు, మొదటి శ్లోకంలో ఏం చెప్తున్నారు అనే దాన్ని ఇక్కడ చెప్తున్నారు అన్నమాట.
ఏమని? కర్మణః జ్ఞానం అత్యుత్తమం ఇత్యభిహితం భగవతా. భగవత అంటే భగవంతుని చేత, ఇత్యభిహితం ఇది అభిహితం ఇలా చెప్పబడినది, భగవంతుని చేత ఇలా చెప్పబడినది. ఏమని చెప్పబడినది? కర్మణః జ్ఞానం అత్యుత్తమం ఇది అభిహితం. కర్మణః కర్మ కంటే, జ్ఞానం జ్ఞానము అనేది అత్యుత్తమం అత్యుత్తమమైనది అని భగవంతుని చేత చెప్పబడింది. ఎక్కడ చెప్పబడింది? దూరేణ హ్యవరం కర్మ ఇత్యాదౌ. ఒకటి అధ్యాయంలో దూరేణ హ్యవరం కర్మ అనే శ్లోకంలో ఏం చెప్పారు? ఆ కర్మ చాలా దూరము, జ్ఞానము కంటే చాలా దూరంలో ఉంది. భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి జ్ఞానం ప్రధానమైనది, కర్మ ఇది అప్రధానము, ఎంతో దూరంలో ఉన్నది అనే చోట కర్మ కంటే జ్ఞానం అత్యుత్తము అని కృష్ణుడు చెప్పాడు. ఏవం చేత్, ఒకవేళ ఇదే నిజమైతే కృష్ణ, ఇదే నీ అభిప్రాయమైతే, ఏవం చేత్ అంటే ఇలాగైతే, ఇదే అభిప్రాయమైతే, కిమితి కర్మణి ఘోరే యుద్ధాఖ్యే నియోజయసి. కిమితి అంటే ఎందుకని, కర్మణి కర్మయందు, ఎటువంటి కర్మయందు, ఘోరే కర్మణి ఘోరమైన కర్మయందు, ఏ కర్మ అది? యుద్ధాఖ్యే యుద్ధము అనే ఘోరమైన కర్మలో, కిమితి నియోజయసి నన్నెందుకు నియుక్తుణ్ణి చేస్తూ ఉన్నావు, నన్నెందుకు ప్రేరేపిస్తూ ఉన్నావు? నివృత్త ధర్మాన్ విహాయ, మోక్షమునకు ప్రధానమైన సాధనము నివృత్త ధర్మము అని చెప్పావు నువ్వు. నివృత్త ధర్మము అంటే అర్థం ఏమిటి? నిష్కామ కర్మ ప్లస్ ఈక్వల్ టు నివృత్త ధర్మము. నిష్కామ కర్మ అంటే ఎటువంటి అపేక్ష, లౌకికమైన ఫలాపేక్ష లేకుండా కేవలము భగవంతుడు ప్రీతుడు కావాలి అనే ఉద్దేశంతో ఆ భగవంతుని సర్వోత్తమత్వ జ్ఞానపూర్వకంగా చేసే కర్మనే, చేసే ధర్మమే నివృత్త ధర్మము. ఇదే భాగవతం యొక్క ప్రధానమైన విషయం. అలాగే ఆ నివృత్త ధర్మాన్ని ఆచరించమని చెప్పాలి నువ్వు మోక్షం కొరకు. అది మోక్షమునకు కారణమైనది నివృత్త ధర్మం. కనుక అటువంటి నివృత్త ధర్మాన్ విహాయ, ఆ నివృత్త ధర్మములను గురించి చెప్పకుండా వాటిని విహాయ అంటే వదిలేసి ఇటువంటి ఘోరమైన కర్మలో నువ్వు ప్రేరేపిస్తూ ఉన్నావు కదా, కిమిటి ఎందుకు అని అర్జునుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు ఈ జ్యాయసి అనే శ్లోకంలో. ఈ శ్లోకం యొక్క ఉపోద్ఘాతం ఇది. ఈ శ్లోకంలో ఎందుకు ఏమని అడుగుతున్నాడు అర్జునుడు అంటే ఇది ఉద్దేశం. నువ్వేమో కర్మ కంటే జ్ఞానం ఉత్తమం అని చెప్పావు దూరేణ శివరం కర్మ అనే శ్లోకంలో. మరి అటువంటి జ్ఞాన సాధనమైన మోక్ష సాధనమైన నివృత్త ధర్మాలను ఉపదేశించడం వదిలి ఘోరమైన కర్మలో నన్ను ఎందుకు ప్రేరేపిస్తూ ఉన్నావు అని శ్లోకంలో అర్జునుని యొక్క ప్రశ్న.
శ్లోకంలో ఏముంది? జ్యాయసి చేత్ కర్మణః అనుంది. దాని అర్థాన్ని చెప్తూ ఉన్నారు. కర్మణః సకాశాత్.
కర్మణః సకాశాత్. కర్మణః సకాశాత్.
బుద్ధిః జ్యాయసి చేత్.
బుద్ధిః జ్యాయసి చేత్. బుద్ధిః జ్యాయసి చేత్.
తే తవ మతా తత్తర్హి.
తే తవ మతా తత్తర్హి. తే తవ మతా తత్తర్హి.
శ్లోకంలో ఉండే ఆ పదాలకు అర్థం చెప్తా వేస్తున్నారు అనమాట. శ్లోకంలో కర్మణః అనుంది. కర్మణః జ్యాయసి, ఆ కర్మణః అనే దానికి సకాశాత్ అని యాడ్ చేసుకోవాలి. కర్మణః సకాశాత్ అని ఒక పదం వస్తుంది. అంటే కర్మ నుండి, కర్మ కంటే అని అర్థం. కంటే అని, సకాశ అంటే కంటే అని అర్థం వస్తుంది. కర్మణః సకాశాత్ అంటే కర్మ కంటే బుద్ధి జ్యాయసి చేత్, బుద్ధి అంటే జ్ఞానము, అదే జ్యాయసి చేత్ అదే ఉత్తమమైన చో. తే శ్లోకంలో తే అని, తే అంటే తవ, నీ యొక్క అని అర్థం. తే అంటే తవ, తవ అంటే నీ యొక్క, నీ యొక్క మత, మత అంటే అభిప్రాయము, నీ యొక్క అభిప్రాయము ఇది అయితే. తత్ శ్లోకంలో తత్ అని ఉంది. తత్ అంటే తర్హి అని అర్థం, అప్పుడు అని అర్థం. ఒకవేళ అదే నీ అభిప్రాయం అయితే తర్హి అప్పుడు అంటే ఆ సందర్భంలో అని అర్థం. ఆ సందర్భంలో నన్ను ఎందుకు ఇలా ప్రేరేపిస్తున్నావు అనే అర్థాన్ని అక్కడ తెలుసుకోవాలి. ఇలా శ్లోకాల్లో ఉండే పదాలకు కనెక్షన్ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఏ పదాన్ని యాడ్ చేసుకోవాలి, ఏ పదానికి ఏం అర్థము అనే విషయాన్ని కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి అలా కనెక్ట్ చేసి చూపిస్తూ ఉన్నారు భాష్యంలో. అర్థమైంది కదా?
ఓకే.
ఇంట్లో ఏమైనా ప్రశ్న ఉందా?
లేదు.
ఇది భాష్యంలో చెప్పారు. అలాగే తాత్పర్యంలో దీనికి వ్యాఖ్యానం చేస్తున్నాడు. జ్ఞానం యోగశ్చ ఉక్తౌ.
జ్ఞానం యోగశ్చ ఉక్తౌ. జ్ఞానం యోగశ్చ ఉక్తౌ.
తత్ర కర్మయోగం విశేషతః ప్రపంచయతి.
తత్ర కర్మయోగం విశేషతః ప్రపంచయతి. తత్ర కర్మయోగం విశేషతః ప్రపంచయతి.
అనేన అధ్యాయేన.
అనేన అధ్యాయేన. అనేన అధ్యాయేన.
దూరేణ హి అవరం కర్మ ఇతి ప్రశ్నబీజం.
దూరేణ హి అవరం కర్మ ఇది ప్రశ్న బీజం. దూరేణ హి అవరం కర్మ ఇది ప్రశ్న బీజం.
జ్ఞానం యోగశ్చ ఉక్తౌ. జ్ఞానము మరియు యోగము ఉక్తౌ అంటే చెప్పబడినవి, అంటే వెనకటి అధ్యాయంలో అని అర్థం. వెనకటి అధ్యాయంలో జ్ఞానము అంటే జీవేశ్వర స్వరూప జ్ఞానము, తర్వాత యోగము, యోగం అంటే ఉపాయము, ఆ జ్ఞానోపాయము, అవి రెండు చెప్పబడ్డాయి వెనకటి అధ్యాయంలో. తత్ర ఆ రెండింటి మధ్యలో కర్మయోగం, కర్మయోగాన్ని, కర్మను చేయాలి, యోగం అంటే చేయాలి, కర్మను చేయాలి అనే విషయాన్ని విశేషతః ప్రపంచయతి, విశేషముగా ప్రపంచయతి అంటే విస్తరిస్తూ ఉన్నారు అని అర్థం. ప్రపంచనము అంటే విస్తారం అని అర్థం. ప్రపంచయతి అంటే విస్తరిస్తూ ఉన్నారు అనేన అధ్యాయేన, ఈ అధ్యాయముతో ఆ కర్మయోగం అనే విషయాన్ని విశేషంగా వివరిస్తూ ఉన్నారు అని ఈ అధ్యాయం యొక్క విషయం గురించి చెప్పారు. సో అర్జునుడు అడిగిన దానికి కారణం ఏమిటి? ఎందుకు కృష్ణ నన్ను ఇటువంటి ఘోరమైన యుద్ధంలో ఎందుకు ప్రేరేపిస్తున్నావు అని అడిగాడు ప్రశ్న. ఎందుకు అడగాల్సి వచ్చింది ఈ ప్రశ్నను అంటే, దూరేణ హి అవరం కర్మ ఇది ప్రశ్న బీజం. ప్రశ్న బీజం అంటే ప్రశ్నకు కారణము, బీజం అంటే కారణము. ఆ ప్రశ్నకు కారణము ఏది? దూరేణ హి అవరం కర్మ ఇది. వెనకటి అధ్యాయంలో కృష్ణుడు చెప్పినటువంటి దూరేణ హి అవరం కర్మ అనే మాటనే ఇక్కడ అర్జునుని ప్రశ్నకు కారణము అనే విషయాన్ని, ఈ విషయం వెనకటి ఆ భాష్యంలో చెప్పలేదు, ఇక్కడ తాత్పర్యంలో ఆ విషయం స్పష్టంగా చెప్తున్నాను అనమాట. అంటే అర్జునుని యొక్క ప్రశ్నకు కారణం ఏమిటి, ఇలా ఎందుకు అడుగుతున్నాడు ప్రశ్నను అంటే దానికి కారణం చెప్తున్నారు. వెనకటి శ్లోకంలో, వెనకటి అధ్యాయంలో కృష్ణుడు చెప్పాడు దూరేణ హేవరం కర్మ అని. కనుక ఇప్పుడు ఈ అర్జునుని యొక్క ప్రశ్నకు ఇదే కారణమైంది అని ఆ కారణకార్యభావాన్ని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు అనమాట. అర్జునుడు అడిగిన ప్రశ్నకు కారణం ఏమిటి, దానికి దీనికి కనెక్షన్. రెండవ అధ్యాయం, మూడవ అధ్యాయం ప్రారంభించడానికి అర్జునుడి ప్రశ్నకు కారణం ఏమిటి అనే దాన్ని ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఏమైనా ప్రశ్న ఉందా?
లేదు.
సరే, మరి రేపు కూర్చుందాం.
అలాగే. నమస్కారం.
సరే.